శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఋషులకు అభయప్రదానము, సుతీక్ష్ణుని దర్శనము. అప్పుడు శ్రీరాముడు కర్మను సాచి, నేను ఈ నేలపై రాక్షసులు లేకుండా చేసెదను, ఇదియే నా ప్రతిజ్ఞ అని పలికెను. క్రమంగా మున్యాశ్రమాలకు చేరి వారికి తగిన తన దర్శన భాగ్యం కలిగించి వారితో మధుర సంభాషణలు గావించెను. సుతీక్ష్ణుడనువాడు అగస్త్య మహామునికి శిష్యుడు. అతడు ఒక పరమభక్తుడు, జ్ఞాని, త్రికరణ శుద్ధిగా శ్రీరామ చరణ సేవకుడు. అతడు కలలో కూడా ఇతర దేవతలను స్మరించడు. ప్రభువు యొక్క రాకను వినగానే దర్శనోత్సుకుడై ఆరాటంతో సంబరపడి ఎదురే తెంచుచు తనలో తాను ఇట్లనుకొనెను: విధాత, దీనబంధువు శ్రీరాముడు నా వంటి అల్పులపై కూడా దయచూపునా? రామలక్ష్మణులు నన్ను తన సేవకునిగా స్వీకరించెదరా? అట్లని నాకు దృఢ విశ్వాసం కలుగుటలేదు. భక్తి అననేమో నాకు తెలియదు. నేనొక అజ్ఞానిని. నాలో వైరాగ్యము సున్నా. నాకు సత్సాంగత్యం అబ్బలేదు. నేను యోగ జప యజ్ఞాదులు చెయ్యలేదు. నాకు ప్రభు చరణముల యందు దృఢమైన అనురాగం కుదురుకొనలేదు. అనన్య భక్తితో కరుణానిధి అయిన ఆ ప్రభువును ఆశ్రయించిన వారు ఆయనకు అత్యంత ప్రియులు. ఇది ఆయన స్వభావం. ఈ విధంగా భగవంతుని స్వభావం స్మరించుచు ముని ఆనందమగ్నుడై మరలా ఇట్లనుకొనెను: సంసార బంధముల నుండి విముక్తిని ప్రసాదించు ప్రభు ముఖ కమల దర్శనం వలన నేడు నా కన్నులు సార్థకములగును. శివుడు పలుకుచున్నాడు, భవాని, జ్ఞాని అయిన సుతీక్ష్ణముని సంపూర్ణంగా భక్తి పరవశుడయ్యను. అతని తన్మయత్వం వర్ణనాతీతం. అతడు దిశలను మార్గములను మరచిపోయెను. తానెవరో, తన గమ్యమేమిటో, తన విషయం అతని స్మృతిలో లేదు. ఒక్కొక్కసారి వెనుకకు మరలిపోవును, మరలా ముందుకు నడుచును. మరి ఒక తరి ప్రభుగుణములు కీర్తించుచు నాట్యం చేయును. ముని భక్తి పారవస్యంతో మునిగిపోయెను. శ్రీరామచంద్రుడు ఆ సుతీక్ష్ణుని ప్రేమోన్మత్త దశను ఒక చెట్టున చాటున నుండి గమనించెను. భవభయ బంధమును తొలగించు శ్రీరాముడు ఆ ముని ప్రేమాతిశయానికి ముగ్ధుడై అతని హృదయం నందే ప్రకటితుడయ్యను. సుతీక్ష్ణుడు ప్రభువును దర్శించి మార్గం నందే నిశ్చలుడై కూర్చుండెను. అతని తనువు పులకించి పనసపండు వలె కంటకితమయ్యెను. అప్పుడు శ్రీరాముడు అతని సరసన చేరి భక్తుని ప్రేమ విహ్వల స్థితిని చూసి మిక్కిలి ప్రసన్నుడయ్యను. మునిని జాగృతమనర్చుటకు పెక్కు విధములా ప్రయత్నించెను. కానీ అతడు స్పృహలోకి రాలేదు. ఏలాన అతడు రామ ప్రభుధ్యాన సుఖంలో మునిగి ఉండెను. అప్పుడు శ్రీరాముడు తన రాజరూపమును మరుగునపరిచి చతుర్భుజ రూపమును ప్రకటితుడయ్యను. తనకు ఆరాధ్యుడైన శ్రీరాముని స్థానమున చతుర్భుజ రూపమును చూసి ముని మణిహీనమైన జాతి సర్పం వలె వ్యాకులుడై లేచెను. అంతటా ముని తన ఎదుట సీతాలక్ష్మణులతో కూడిన శ్యామసుందరుడు సుఖధాముడు అయిన శ్రీరాముని గాంచెను. మిక్కలి భాగ్యశాలి అయిన సుతీక్ష్ణముని ప్రవరుడు ప్రేమమగ్నుడై దండం వలె శ్రీరాముని చరణములపై పడెను. ఆజానుబాహువైన శ్రీరాముడు అతన్ని తన చల్లని చేతులతో లేవనెత్తి ప్రేమతో హృదయానికి హత్తుకొనెను. అప్పుడు ఆ ఇరువురు హేమ తమాల వృక్షముల వలె శోభిల్లిరి.
శ్రీరాముని ముఖమును దర్శించుచు ముని నిశ్చలుడై చిత్తరువులోని బొమ్మవలె నిలిచిపోయెను. పిమ్మట ఆ ముని ధైర్యంతో పదే పదే ప్రభు పాదములకు ప్రణమిల్లెను. స్వామిని ఆశ్రమానికి తోడుకొని వచ్చి అనేక విధముల పూజించెను. ముని పలికెను, ప్రభు, నా మనవి విని ఆలకింపుడు. నేను నిన్ను ఏ విధంగా స్తుతించవలెనో? నీ మహిమ అపారము. సూర్యప్రభల ముందు మినుకు మినుకుమను మినుగురు పురుగు కాంతి వలె నా బుద్ధి స్వల్పము. నీలోత్పల సదృశ్య శ్యామ శరీరా ప్రభు, శిరమున జటాజూటమును తనువుపై వల్కలమును ధరించిన ఓ స్వామి, చేతులలో ధనుర్బాణములను కటియందు తూణీరమును పూనినవాడా, నిరంతరము నీకు నమస్కరింతును. మోహమనే ఘనారణ్యమును దహించుటలో అగ్ని వంటివాడా, సజ్జనులనే కమలములను వికసింపచేయు భాస్కరుడా, రాక్షసులనే గజాయుధములను రూపుమాపడి సింహమా, జనన మరణ రూప పక్షులను సంహరించు సంచాన ఖగమా, సర్వదా నన్ను రక్షించుము. కెందామరల వంటి కన్నులు గలవాడా, సుందర వేషధారి, సీతాదేవి నేత్ర చకోరములకు చంద్రుని వంటివాడా, పరమశివుని స్వాంతమనడి మానస సరోవరమున విహరించు హంసరాజమా, విశాల వక్షస్థలము దీర్ఘబాహువులు కలవాడా రామ, నీకు ప్రణామములు. సందేహములనే సర్పములను తుదముట్టించు గరుడుడా, కఠోర తర్కజనిత దుఃఖములను అంతరింపచేయువాడా, పునర్జన్మరాహిత్యమును ప్రసాదించువాడా, దేవతలను ఆనందింపచేయువాడా, దయామయ, నన్ను కాపాడము. నిర్గుణ సగుణ విషమ సమరూపము గలవాడా, వాగింద్రియ జ్ఞానములకు గోచరింపనివాడా, నిరుపమ నిర్మల సంపూర్ణ దోషరహిత అనంత భూభారమును తొలగించువాడా శ్రీరామచంద్ర, నీకు ప్రణమిల్లెదను. భక్తులకు కల్పవృక్షం వలె సుఖములనిచ్చువాడా, కామక్రోధ లోభ మదములను పారద్రోలువాడా, సర్వసమర్థుడా, భవసాగరమును దాటించుటలో సేతువు వంటివాడా, సూర్యవంశ ధ్వజమా శ్రీరామ, సర్వదా నన్ను బ్రోవుము. అపార భుజముల బల ప్రతాపములు కలవాడా, పరాక్రమధామ, కలి కల్మష భంజన ధర్మరక్షణ కవచమ, గుణములచే ఆనందమును కూర్చువాడా శ్రీరామ, సర్వదా నాకు శుభములను అనుగ్రహించము. నీవు పవిత్ర స్వరూపుడవు, సర్వవ్యాపివి, శాశ్వతుడవు, సకల హృదయ నివాసివి, ఖరదూషణ సంహార, సీతాలక్ష్మణులతో కూడి వనములలో సంచరించుచున్నవాడా స్వామి, నీవు ఈ రూపముననే నా హృదయమున సర్వదా వసించము. నీవు సగుణుడవనియు నిర్గుణుడవనియు అంతర్యామివనియు కొందరు భావింతురు, వారినట్లే భావింపనిమ్ము. కానీ శ్రీరామ, అందరి హృదయాలయందు వసించు నీవు నా హృదయమునందు మాత్రం కమలనేత్రుడవైన అయోధ్యాపతివై వసించుము. శ్రీరామచంద్రుడు నా ప్రభువు, నేనాయన సేవకుడును అను ప్రేమాభిమానం ఎన్నడనూ నా నుండి తొలగకుండుగాక. ముని వచనాలకు శ్రీరామచంద్రుడు ప్రసన్నుడై సంతోషముతో ఆ మునిని మరలా తన హృదయానికి హత్తుకొని పలికెను, మునివర, నేను మిక్కిలి ప్రసన్నుడనైతిని. నీవు ఏదైనా ఒక వరమును కోరుకొనుము, ఇచ్చెదను. సుతీక్ష్ణముని వచించెను, ప్రభు, నేను ఏనాడూ వరముల గురించి తలంపనే లేదు. ఏది సత్యమో ఏది అసత్యమో నేను ఎరగను. దాసులకు సుఖములను అనుగ్రహించు ఓ రామచంద్ర ప్రభు, నీకు మంచిదని తోచిన దాన్ని నాకు ప్రసాదించము. శ్రీరామచంద్రుడు ఇట్లనెను, ఓ ముని, పరమభక్తి వైరాగ్య విజ్ఞానములకు సమస్త సద్గుణములకు నీవు నిధివి కాగలవు. ముని ఇట్ల విన్నవించెను, ప్రభువిచ్చిన వరమును నేను పొందితిని. ఇప్పుడు నాకు ఇష్టమైన వరమును ప్రసాదించము. ప్రభు శ్రీరామ, శ్రీ సీతారామలక్ష్మణులతో కూడి ధనుర్బాణధారివై నా నిష్కామ హృదయాకాశమున చంద్రుని వలె స్థిరంగా శోభిల్లుచుండుము. నా హృదయం నుండి ఎన్నడనూ తొలగిపోవలదు. ఓం సహనాభవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.